ఈరోజు నేను forty four size lining jacket చూపిస్తున్నాను. అదిగోండి, ఆది జాకెట్తో చూపిస్తున్నాను. మీకు రే కట్ చేసుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. అదిగోండి, ఇరవై రెండు. తర్వాత వీపు పొడవు పద్నాలుగున్నర ఉందండి. ఒక అంగుళం పొడవు పెట్టమన్నారు, పదిహేనున్నర.
ఆ? హలో,
నేను కుట్లకు ఒక అరంగుళం కలుపుకుంటున్నాను.
ఎక్కడున్నా?
మొత్తం పదహారు అంగుళాలు పెట్టి మార్కింగ్ వేసుకుంటున్నాను.
మరి రేపు అష్టమి నవమి అంట కదా, నవరాత్రి రోజు ఎందుకమ్మా వద్దా అంటుంది పెద్దమ్మ, మంచిది కాదు అంటుంది. ఆ, రేపు అదే రేపే మంచిది కాదంట.
ఇంక షోల్డరు ఆరున్నర వరకు పెట్టుకోవచ్చండి, కానీ మీ షోల్డర్ తక్కువ మనిషి, అందుకని ఆరు అంగుళాలే పెడుతున్నాను.
గురువారం బాగుంది. దశమి షష్ఠి
ఉం?
దశమి ఎల్లుండి
రేపు ద- ఎల్లుండి గురువారం రోజు దశమి అంట.
దశమి తిరుగుద్ది.
ఫార్టీ ఫోర్ అండి, అది ఇరవై రెండు, పదకొండు రోజులు ఇరవై రెండు.
ఆ, ఆ.
ఒక అంగుళం ఖర్చు కలుపుకుంటున్నాను.
అదే పెద్దమ్మ తీసుకెళ్తాం రేపే నవరాత్రి.
సంకండి ఐదు అంగుళాలు.
వద్దు, ఎల్లుండి అయినా సరే వద్దు.
ఇప్పుడు మార్కింగ్ వేసుకుందామండి.
ఇప్పుడు ఒక రోజు క్లాస్ పోతే పోయింది, వద్దమ్మా. క్లాసులకి వెళ్ళినా బయలుదేరుతుంది ఇంటికాడ నుంచి రేపేగా కాలేజీ. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి మొదలు పెడుతుందే రేపు. వద్దు నాన్న, ఎందుకంటే ఆ తర్వాత ఇబ్బందులు మాకు తట్టుకోలేవు తల్లి. అమ్మా వద్దు, తీసుకెళ్ళిద్ది తీసుకెళ్ళిద్ది. ఎందుకంటే ఆ పిల్ల తెలివి తక్కువదేం కాదు, చక్కగా ధైర్యంగా తీసుకెళ్ళి దించొచ్చిద్దా, ధైర్యంగా తీసుకెళ్ళిద్ది. నువ్వేం భయపడి మాకు ఆలోచించాల్సిన పని కూడా లేదు.
చెప్తున్నా, ఈ షోల్డరు ఇలా సెంటర్ చేసుకోండి.
ఒకవేళ మగ మనిషి కావాలంటే మా బాబాయ్ని పంపుదాం అమ్మటే.
ఆ కుట్టు వార వదిలిపెట్టి అదండి
అంతే అంతేగమ్మా, క్యాన్సిల్ చేయించేసి వద్దు. ఒక్క మాట అనద్దు, అడగద్దమ్మా. నువ్వు ఎవరిని అడగవా?
మెడ కొలత పెట్టుకున్నాను.
వద్దని చెప్పాడా?
ఇదిగో కుట్టు వార వదిలేసేసాను.
టికెట్లు వద్దన్నా నేను, టికెట్లు చేయించకపోతే మామూలుగా వెళ్ళొచ్చుగా అన్నాను.
అంగుళం ఈ పొడవు పెట్టాం కదా, అంగుళం మెడ కింద దించమన్నారు, అందుకని మెడ కిందకు వచ్చేస్తుంది.
టికెట్లు బుక్ చేయించుకోకపోతే మామూలుగా వెళ్ళొచ్చుగా అన్నా, నాకు తెలియదుగా అంటుంది. ఇప్పుడు వచ్చి అంటుంది డ్రాయర్లు తేవాలి అమ్మాయికి.
ఇది ఎక్కడో మార్క్ వేసుకున్నాను. మూడు అంగుళాలు వచ్చిందండి. ఇక్కడ కూడా మూడు పెట్టుకుంటున్నాను.
వద్దు. అసలు నవమి అంటే అసలు మామూలు, ఇవాళ అష్టమి, రేపు నవమి, ఎల్లుండి దశమి. ఇక నువ్వే పనన్న చెయ్యి, అసలు మామూలుగా ఉండదు ఎల్లుండి గురువారం. నాకు నిన్న ఇప్పుడు గురువారం వెళ్తాం అంది స్వీటీ.
ఇదిగోండి మార్కింగ్
పోనీలే మంచి రోజు వెళ్తున్నారులే అనుకున్నా. వద్దమ్మా, క్యాన్సిల్ చేయించేసి నీ కుదరపోయినా తీసుకెళ్ళి దించొచ్చిద్ది. ఎందుకంటే ఇవాళ వెళ్ళింది అనుకో, రేపు ఎప్పుడన్నా ఒక్కతే వెళ్ళటానికి ధైర్యంగా ఉంటుంది.
కట్ చేస్తున్నాను చూడండి.
వెళ్ళిద్దిలే, నువ్వేం భయపడమాక, వెళ్ళి దించొచ్చిద్దిలే. సరే అమ్మా.
హలో.
సెట్ చేసాడు పని మీద ఉన్నవాళ్ళే.
ఉమ్, ఉమ్. టికెట్లు బుక్ చేపిస్తానండ, టికెట్లు బుక్ చేయించుకుంటా అంటే ఇంటికి టికెట్లు పోతే.
వెళ్తాం రేపని చెప్పాను పొద్దునే మీ అమ్మాయికి అంటున్నాడు.
ఉమ్,
సర్లే చెప్తే చెప్పండి కానీ చేపించేసేయమ్మా.
ఉమ్,
నువ్వు కూడా అమ్మాయి కావాల్సిన ఏమేమి అన్నీ సర్దుకోండి రేపు రేపు ఇవాళ సర్దుకొని ఇక ఎల్లుండి పొద్దున్నే మొన్న వెళ్ళారు చూడు, అటు వెళ్ళిపోండి చక్కగా.
ఉమ్. ఆ, అట్టా ఇప్పుడు ఐదున్నర బస్సుకి వెళ్ళి అది ఆరు నలభైకి అమ్మ బండి.
అవును, ఒక్కదాని ఎందుకు లేని మా ఆయన్ని కూడా నెంబర్ పెట్టుకోండి, ఎందుకంటే మగ మనిషి ఉంటాడు.
ఉమ్, వెళ్తాం.
అడుగు బా మామయ్య నువ్వు కూడా రా తోడుగా, ఎందుకంటే ఎప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్ళలేదు.
బ్యాక్ పార్ట్ తీసాము, ప్రింట్ తీస్తున్నాం. కానీ బాగుంటుంది. మీరు కూడా అలా ఇస్త్రీ చేసుకొని కట్ చేసుకోండి. ముందు అంగుళంన్నర తగ్గించుకోవాలండి ప్రింట్.
షాంపూలు సబ్బులు కొబ్బరి రెడీలు పెట్టుకుంటే.
ఫ్రంట్ మేడ ఎనిమిది అంగుళాలు ఉందండి. ఎనిమిది అంగుళాలు ఉంటే నేను ఐదున్నర పెట్టుకుంటున్నాను.
నానా
ఐదు మూడు ఎనిమిది.
చేశారమ్మా. లేదు తల్లో ఎగ్గింది. ఎవ్వరు అసలు మా బంగారు మామూలు లేదు చోట్ల. నేనే పంపించాను. నే నేను ఏమన్నా పోలీని పెట్టినప్పుడు నీళ్ళు ఇవ్వాలంట, అందుకని నేనే ఇస్తాను. నేను ఇచ్చిరా అమ్మా
ఇక్కడ ఐదున్నర పెట్టుకున్నా కదండి, కట్ చేస్తున్నాను ఇక్కడ నుండి.
ఏంలే ఊరేగంట. అదే రసంది. మనం పెట్టిందల్లా మనకి.
ఇప్పుడు మెడ ఒకసారి కొలుచుకుందాం. ఎనిమిదికి కొంచెం పెచ్చు వచ్చింది, లైట్గా కొంచెం ఎదర ఇలా తీయాలి. మెడ దగ్గర కూడా కొంచెం కట్ చేస్తాం. మెడ దగ్గర ఎప్పుడు కొంచెం ఇలా కట్ చేసుకోవాలండి జాకెట్లో. అలా కట్ చేస్తే ఎదర లూజు రాకుండా ఉంటుంది, అందుకోసం అలా కట్ చేస్తాం.
ఎనిమిది వచ్చిందండి. మన కుట్టేవారు కొంచెం ఎక్కువ కావాలి కనుక కొద్దిగా లైట్గా దాన్ని. తర్వాత ఎదర పట్టి, ఉక్సులు పట్టి దీంతో కరెక్ట్గా ఇలా పెట్టుకొని ఒక అంగుళం ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఈ పొడవు ఎక్కువ కనుక ఇలా క్రాస్ వస్తుంది, వచ్చినా సరే మీరు కట్ చేసేసుకోండి. నేను రెండో సైడ్ కూడా క్రాస్ తీస్తాను, మీకు ఆ కొలత చెప్తాను తర్వాత. ఇదిగోండి, కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చూసుకుందాం. చూశారు కదా, అంగుళం పొడవు పెట్టాను కనుక అంగుళం కిందకు వచ్చింది. అంతా కరెక్ట్గా ఉంది కదండి. అది నేను రెండో సైడ్ సంఖ వైపు మూడు అంగుళాలు క్రాస్ తీస్తానండి. తీస్తే జాకెట్ ఏమవుతుందంటే బెల్ట్ క్రాస్ వచ్చి జాకెట్ నీట్గా ఉంటుంది. అందుకోసం ఈ క్రాస్ తీస్తాను. ఎదర టక్స్ నాలుగు అంగుళాలు పెట్టుకోవాలి. ఇటు రెండు రెండున్నర వరకు వేసుకోవచ్చండి, పొడవు ఉంది కనుక కొంచెం కుట్టు పొడవు వేసుకోవచ్చు. మీకు మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. అంగుళం వెదర్ కొంచెం లైట్గా ఇలా కట్ చేసుకోవాలండి. చేసుకుంటే వెదర్ లూజ్ రాకుండా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వరకే నేను బ్యాక్ పార్ట్ కట్ చేయకూడదు. ఇదండి కొలతలు. తర్వాత బెల్ట్ కట్ చేస్తుంది. కరెంట్ అబ్బాయి అంత బాగుంది. ఇంకా మామూలు బెల్ట్ వేసాము అంతకుముందు. జాకెట్ కుడివైపు పట్టి పట్టుకొని ఎంత ఉందో చూసుకొని అంత పెట్టి కట్ చేసుకోవాలి. తర్వాత నేను అక్కడ సంఖ వైపు మూడు అంగుళాలు పెట్టా కదా, అక్కడ నేను ఇక్కడ నాలుగు అంగుళాలు పెడుతున్నాను. అంగుళం కుట్టులో పోతుంది, అప్పుడు సరిపోతుంది. ఇక్కడ ఎదర మూడు అంగుళాలు పెట్టాను. బెల్ట్. ఇప్పుడు చేతులు కట్ చేస్తున్నాను. కరెంటు పోయింది. సరే, నేనైతే జాకెట్ ఇలా తిప్పుకొని కట్ చేస్తాను అండి, ఈజీగా ఉంటుంది. జాకెట్ సేమ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. అందుకని నేను ఇలా తిప్పుకొని కట్ చేసుకుంటాను. మీరు కూడా చూ చూడండి. ఈ చేతులు ఒక అంగుళం పొడవు పెట్టమందండి, అందుకని అంగుళం పొడవు పెడుతున్నాను.
చూస్తున్నారు కండి, కట్ చేస్తున్నాను. ఇలా ఎగస్ట్రా ఎందుకు పెట్టానని అనుకుంటున్నారా? అక్కడ అంగుళం ఖర్చు పెట్టా కదండి, ఇక్కడ ఆ జాకెట్కి లేదు, అందుకని నేను అంగుళం వచ్చేలాగా ఎగస్ట్రా పెట్టుకున్నాను. అది ఇప్పుడు సంక చెయ్యి సరిపోయిందో లేదో చూసుకుందాం. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది కదా. ఓకే.